శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Brahma ది దేవతలందరూ కూడా శివుడికి మొరపెట్టుకోవటానికి Kailash ఆనికి వెళ్ళారండి. ఆ కైలాస పర్వత వర్ణనను చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు Bhagavatham లో. మాస్టారు చక్కగా ఆ Bhagavatham లో ఉన్నది చెప్తూ దానిలో అనే అంతరార్థాన్ని వివరిస్తూ ఉన్నారు. ఆ ఘట్టంలో ఉన్నామండి మనం. చాలా బ్రహ్మాండంగా ఉంది పరమ పావనమైనటువంటి ఆ కైలాస పర్వతము. అట్టి కైలాస మహాపర్వతమును దూరము నుండియే దర్శించి Brahma ది దేవతలు ఆశ్చర్య ఆనందములను అందిరి. దారిలో తారకాంతులతో కొన్ని విమానముల గుంపులు నిలబడి ఉన్నవి. వానిపై మంచు వర్షించుచున్నది. అందు యక్షులు రాక్షసులు తిరుగుచున్నారు. అది కుబేరుని ముఖ్య పట్టణమైన అలకా పట్టణము. అలకా పట్టణం కూడా చూశారండి. కుబేరుడి ముఖ్యమైనటువంటి పట్టణం అది. ఆ నగరమందలి బాహ్య ప్రదేశమున విష్ణుమూర్తిని దర్శించిరి. ఆహా, వీళ్ళ భాగ్యమండి. అతని పాదముల నుండి ప్రవహించుచున్న గంగ ఆ దేవతల మార్గాయాసమును పోగొట్టెను. వారు పురోగమించి పర్వతారోహణము చేయుచుండగా నంద, అలకనంద అను రెండు నదులను దర్శించిరి. అందు స్నానము చేయుచున్న దేవతా స్త్రీల దేహమందలి కుంకుమ పువ్వు గోరోజనము కలిసి ఉండుట వలన అందలి జలములు వంగపండు రంగులో కనిపించుచున్నవి. ఆ స్నానం చేస్తున్నటువంటి దేవతా స్త్రీలు ధరించినటువంటి కుంకుమ పువ్వు గోరోజనము అవి ఆ నీటిలో కలయటం వల్ల ఆ నీరు ఎలా ఉంది? వంగపండు రంగులో ఉందటండి, వంకాయ కలర్లో ఉందిట. ఇంకనూ పురోగమించిరి. అడవి ఏనుగులు క్రమ్ముకొనుట వలన విరిగిపడిన మంచి గంధపు కొమ్మల నుండి చిక్కని పచ్చి గంధపు వాసనలు గాలిలో ప్రయాణము చేయుచున్నవి. అచట మనస్సును వినోదపరచుటకు పరుచుకొనుటకై రాక్షస స్త్రీలు విహరించుచుండిరి. ఇంకను ముందునకేగగా పచ్చలు నీలమణులు తాపిన మెట్లు కట్టిన దిగుడు బావులున్నవి. అందు బంగారు రంగు తుమ్మి పూలున్నవి. అది కింపురుషులకు సంచారయోగ్యమైన సౌగంధికము అనబడు వనము. అదిగో ఆ వనం అటండి, సౌగంధికము అనబడేటువంటి వనము. సరే, అది కూడా దాటారు. అటుపైన ఒక విశాల ప్రదేశము కనిపించినది.
అదిగో స్వామి దర్శనమిస్తూ ఉన్నారండి. ఒక విశాలమైనటువంటి ప్రదేశం కనిపించిందట. అందొక మర్రి చెట్టు ఉన్నది. అది నూరు యోజనముల పొడవు, డెబ్భై ఐదు యోజనముల వెడల్పు కలిగి ఒకే పందిరి వలె నీడనిచ్చుచున్నది. మర్రి చెట్టండి, చాలా విశాలమైన ప్రదేశము. అందులో కూడా విశాలమైనటువంటి మర్రి చెట్టు. సామాన్యమా? నూరు యోజనాల పొడవుందట, డెబ్భై ఐదు యోజనాల వెడల్పు ఉందట. ఒక పందిరిలాగా నీడనిస్తూ ఉన్నదటండి. ఒకే పందిరి వలె నీడనిచ్చుచున్నది. చెట్టు మొత్తము ఆకులన్నీ ఒకే గుబురుగా పెరిగినవి. అన్ని దిక్కుల యందు మర్రి ఊడలు దిగి కొమ్మలు రెమ్మలు వ్యాపించి ఉన్నవి. వాని యందు మాణిక్యములు కుప్పలు పెట్టినట్లు మర్రి పండ్ల గుత్తులున్నవి. దాని క్రింద చేయబడిన యోగాభ్యాస ప్రక్రియలు మహాసిద్ధి కలిగించును. అంటే దాని క్రింద గనక యోగాభ్యాసం చేస్తే మహాసిద్ధి వస్తుందటండి. కనుక ముముక్షు జనుల గుంపులు ఆశ్రయించుకొని ఉన్నారు. ఆ వృక్షముల నీడ చేరిన వారికి తాపమేగాక సంసార తాపము కూడా నివారణమగును. భక్తజనులందరూ దానికి వృక్షరాజము అని పేరు పెట్టిరి. దానికి వృక్షరా వృక్షాలలో రాజటండి, వృక్షరాజము అని పేరు పెట్టారట భక్తజనులందరూ. ఎవరికి కావలసిన సంపదలను వారు కోరి జనుల గుంపులై నలుదిక్కుల నుండి వచ్చుచుందురు. అలాగా ఉన్నదండి. ఆ వృక్షాన్ని వర్ణన చేస్తూ ఉన్నారు. చాలా మర్రి చెట్టు పెద్దది, విశాలమైంది. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఏమిటండి ఈ మర్రి చెట్టు ఏంటి, ఈ కథ ఏంటి, ఏమిటండి చెప్తున్నారు మాస్టారు. సృష్టి మొత్తము మహావృక్షము. ఈ సృష్టేనయ్యా, వృక్షమంటే మహావృక్షమేగా ఈ సృష్టి. ఈ సృష్టి మొత్తము మహావృక్షము. దాని విత్తనము ప్రకృతి. ప్రకృతి యందు పురుషుడుండును. అట్టే విత్తనమునందు సూక్ష్మరూపమైన వృక్షము ఇమిడి ఉండును. చూడటానికి విత్తనమే, చిన్నదే, కానీ రాబోయేటువంటి పెద్ద వృక్షము మొత్తము కూడా అందులో ఇమిడి ఉంటేనే కదండి అది మనకి బయటికి రాగలిగేది. కనుక రాబోయేటువంటి వృక్షానికి సంబంధించిన ఆ ఇది మొత్తము కూడా అందులో దాగి ఉంటుంది. కనుక చూడటానికి చిన్నదయ్యా, కానీ అది ఆ పెద్దదానికి కారణభూతమైనటువంటిది. అట్లే విత్తనమునందు సూక్ష్మరూపమైన వృక్షము ఇమిడి ఉండును.
ఈ రెండింటిని అందును ఈశ్వరుడుండును. అంటే విత్తనంలో కానీ వృక్షంలో కానీ రొంటిలో ఉండేదెవరు? భగవంతుడే, ఈశ్వరుడుండును. అతనికి ఈ రెండు అంటవు. <laughs> ఆయనకేమంటుతాయండి? ఏమి అంటావు. రెండిట్లో ఉండేది ఆయనే, ఏమి అంటవు. మేడ మొత్తము అద్దమునందు కనిపించునట్లు కనిపించినట్లు ఈశ్వరుని యందు విత్తము వృక్షము విత్తనము వృక్షము ప్రతిబింబించుచుండును. ఈ రెండు ఆయన యందు ప్రతిబింబిస్తాయి. విత్తనమున ప్రతిబింబించుటకు వృక్షముగను, వృక్షమున ప్రతిబింబించుటకు విత్తనముగను ఈశ్వరుడు తానే అద్దము చూసుకొని కూర్చున్నాడు. అంతే కదండి. విత్తనము వృక్షము ప్రతిబింబిస్తుంటాయి ఆయన యందు. విత్తనమున ప్రతిబింబించడానికి వృక్షంగాను, వృక్షమును ప్రతిబింబించడానికి విత్తనంగాను ఈశ్వరుడు తానే అద్దము చూసుకుంటూ ఉన్నాడు. ఈ తత్వము తెలుపుటకై అన్నిటికన్నా చిన్న విత్తనముగా అందుండి ప్రతిబింబించు పెద్ద వృక్షముగా మర్రి చెట్టును కల్పించి నిదర్శనపూర్వకముగా ఉపదేశించు గురువు రూపమున ఈశ్వరుడున్నాడు. ఇది ఇది సింబాలిక్ అండి. ఈ తత్వాన్ని తెలపడం కోసం ఏమండి, విత్తనం ఎంత చిన్నదండి, చాలా చిన్నది కదండి. మరి దాని నుండి వచ్చేటువంటి వృక్షము ఎంత ఉంటుందండి, ఎంత విశాలమైంది, ఎంత పెద్దదండి. ఇక్కడైనా ఆ మర్రి చెట్టే కాదు, మనకిప్పుడు వర్ణన చేసిన ఆ మర్రి చెట్టే కాకుండా మామూలుగా మనం చూసినా కూడా విత్తనం చాలా చిన్నది, దాని నుండి వచ్చేటువంటి వృక్షము చాలా పెద్దది, విశాలమైనటువంటిది. పెద్ద వృక్షముగా మర్రి చెట్టును కల్పించి నిదర్శనపూర్వకముగా ఉపదేశించు గురువు రూపమున ఈశ్వరుడున్నాడు. అది ఏ దక్షిణామూర్తి అనబడు రూపము. వృక్షము ఎప్పటికప్పుడు పెద్దదై దేవతలుగా జీవులుగా వృద్ధి చెందును. వృక్షము పోను పోను పెద్దదవుతుంటుంది, శాఖోపశాఖలుగా విస్తరిస్తూ ఉంటుంది. అలాగే దేవతలుగా జీవులుగా వృద్ధి చెందును. అందు విత్తనము మాత్రము వృద్ధిక్షయములు లేక నిత్యనూతనముగా అట్లే ఉండును. దాని తత్వము దేవతలును జీవులను గ్రహించుచు సందేహముల నుండి విమోచనము పొందుచున్నారు. కనుక ఈ సృష్టిలో ఈ మర్రి చెట్టు కింద గురువు యువకుడుగా మౌనము మౌనమునందుండుటయు శిష్యులు వృద్ధులై సంశయములు తీర్చుకొనుటయు జరుగుతున్నది. దక్షిణామూర్తి తత్వం అండి మనకి చెప్తున్నారు. దక్షిణామూర్తి తత్వంలో చెప్పేది అదే కదండి. శిష్యులేమో వృద్ధులై సంశయాలు తీర్చుకుంటూ ఉంటారు, గురువు ఏమో యువకుడిగా మౌనమునందుంటాడు. మౌనం ఆయనే మాట్లాడటండి, మౌనమట. అయినా వీళ్ళకి సంశయాలు తీరుతాయిటండి. శిష్యులు వృద్ధులై సంశయాలు తీర్చుకుంటూ ఉంటారట.
Dakshayagnam ఉన సంసార తాపత్రయములు, మృత్యువు అను లక్షణముల బాధలను అనుభవించిన దేవతలు ఆ దేహముల నుండి మెల్లగా బయటపడి బ్రహ్మోపదేశముచే దక్షిణామూర్తిని ఆశ్రయించుచున్నారు. Dakshayagnam కథకి వస్తే కనుక మనలో మళ్ళా మనం మాస్టారే చెప్తున్నారండి, మృత్యువు అను లక్షణముల బాధలను అనుభవించినటువంటి వాళ్ళు ఈ దేవతలు. దక్షయజ్ఞ ధ్వంసము జరిగినప్పుడు ఈ దేవతలందరూ బాధలను అనుభవించారు కదండి. ఆ దేహాల నుండి మెల్లగా బయటపడి బ్రహ్మోపదేశము అంటే బ్రహ్మగారిని ప్రార్థించారుగా, ఆయన ఉపదేశం చేశాడు. బ్రహ్మోపదేశం చేత దక్షిణామూర్తిని ఆశ్రయించుకున్నారు. అంతే కదండి, ఆయన వాళ్ళందరినీ తీసుకెళ్ళి Kailasa పర్వతంకి తీసుకెళ్ళాడు, పరమశివుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. దక్షిణామూర్తి రూపంలో పరమశివుడు దర్శనమిస్తూ ఉన్నాడు. బ్రహ్మోపదేశము చే దక్షిణామూర్తిని ఆశ్రయించుచున్నారు. అంటే ఏంటి? నిలువ నీడ గృహక్షేత్ర ధనాదులలో కలదని, చుట్టరికములలో కలదని గర్వించి దక్ష సంతతి అయి దెబ్బతిని బయటపడి ఈశ్వర తత్వమున నిజమైన నిలువ నీడను కనుగొనిరి. నిలువ నీడ, నిజమైన నిలువ నీడేంటి? అదిగో భగవంతుడి సాన్నిధ్యము. ఈశ్వర తత్వమున నిజమైన నిలువ నీడను ఇదిగో ఈ దేవతలు కనుక్కున్నారు. ఇంకా అదిగో అలాంటి వృక్షాన్ని చూశారండి. అలాంటి విశాల ప్రదేశము, ఆ విశాల ప్రదేశంలో విశాలమైనటువంటి వృక్షాన్ని చూశారు ఈ దేవతలు. ఆ వృక్ష మూల ప్రదేశమున ఎట్లా ఉంది అక్కడ? ఆ వృక్షమూల ప్రదేశమున సనందనాది మునిసేవితుడై లోకమంగళుడైన శివుడు ఆసీనుడై ఉండెను. విశ్వబంధువని తెలియదగు ప్రశాంతమైన రూపమున ఉండి వాత్సల్య గుణము వ్యక్తమగుచుండెను. ఎంత ప్రేమండి, పరమ ప్రేమ స్వామికి, ఎంతో ప్రేమ స్వామికి. వాత్సల్య గుణము వ్యక్తమగుచుండెను. గుహ్యకులు, సాధ్యులు, రక్షస్సులు, యక్షాధిపతి అయిన కుబేరుడు వానిని సేవించుచున్నారు. విద్య, తపస్సు, యోగము కలిసిన తేజస్సు వాని మొగమునందు ఉట్టిపడుచుండగా బాలచంద్రుడు శిరోభూషణమై లేత వెన్నెలలు కురియుచుండెను. మహా తేజస్సుతో స్వామి వెలిగిపోతూ ఉన్నాడండి. విద్యా, తపస్సు, యోగము కలిసిన తేజస్సు అట, సామాన్యమైన తేజస్సు అండి. శిరోభూషణమై లేత వెన్నెలలు కురిపించుచున్నాడు. అంతటా తపస్విజనుల కోరికలు తీర్చును. లింగము, భస్మము, దండము, జడలు, లేడి చర్మము ధరించి ప్రసన్నమైన ముఖముతో ఆసీనుడైన అతని దేహము నుండి సాంధ్యకాల మేఘము వంటి తేజస్సు వెలువడుచుండెను. మేఘము వంటి తేజస్సు వెలిగిపోతూ ఉన్నదటండి. అట్లా వెలువడుతూ ఉన్నదట ఆ ప్రసన్నమైన మొహము నుండి.
అతని దేహం నుండి సాంధ్యకాల మేఘము వంటి తేజస్సు వెలువడుచు ఉండును వెలువడుచుండెను అని అంటూ ఉన్నారండి. ఆ రకమైనటువంటి పరమశివుణ్ణి వాళ్ళు దర్శించుకున్నారు. ఎడమ పాదము కుడి తొడపై నుంచి, ఎడహ ఎడమ హస్తము ఎడమ తొడపై నుంచి దక్షిణామూర్తి ఆసీనుడై ఉండెను.
ఇంతకు ముందున్న క్రోధము వికటాట్టహాసము ఏమైనవి? అవి అతని శక్తి స్వరూపములు. ఆమె రూపము విడిచి తనయందు లయమైనది. ఇక యోగము పారము చూచిన వారికి దర్శనమిచ్చునది మాయకు అతీతమైన మూలతత్వము. వానిని దర్శించువాడు తాను దర్శించు దర్శన సామర్థ్యమును మాత్రమే దర్శించును. అది ఏ లింగము. లింగ శరీరము భస్మమైన తరువాత శివలింగ రూపము దర్శనమగును. అనగా తన్ను గూర్చి తనకు తెలిసినవన్నీయు తనతో పాటు కరిగిపోయిన తరువాత తానుగా దర్శనమిచ్చుచున్నది దైవలింగము. అంతకు ముందున్న లింగ శరీర భాగములన్నీయు దీని యందు దర్పణమున వలె గోచరించును. అంటే అద్దము అందు ఎట్లా కనిపిస్తాయో అట్లా కనిపిస్తాయండి. దర్పణమందలి ప్రతిబింబమును తాకినను అంటదు, దర్పణమే అంటును. అదియే దక్షిణామూర్తి లింగము. హిమవత్ పర్వత శ్రేణిలో ఒక పర్వతమున్నది. దాని శిఖరమొకటి వేసవిలో కరిగిపోయి మరల చలికాలమున ఏర్పడును. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ప్రతి సంవత్సరము ఒకే రూపమున ఏర్పడును. దాని రూపమే మనమెరిగిన శివలింగ రూపము. శివలింగ రూపం శివలింగ రూపం అంటాం కదండి. ఏమిటయ్యా అంటే, అదిగో హిమవత్ పర్వత శ్రేణిలో ఒక పర్వతం ఉంది. దాని శిఖరము వేసవిలో కరిగిపోయి మళ్ళీ చలికాలంలో ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ఒకే రూపంలో ఏర్పడుతుంది. దాని రూపమే మనమెరిగిన శివలింగ రూపము అంటున్నారు. యోగాభ్యాసమున మనస్సు లయమగును. అయినను దేహాది ధర్మములను ధరించి బాహ్య జగత్తున యోగి రాకపోకలు చేయుటకు మనస్సుండును. అది వాని నామరూపమయము కాక తనమయమై ఎంతవరకు కావలెనో అంతవరకే ప్రకాశించును. అదియే దక్షిణామూర్తి జడలపై వెలుగొందు బాలచంద్ర రేఖ.
సంప్రదాయము తెలియని కొందరు పాశ్చాత్యులు, వారి మానసపుత్రులకు కొందరు భారతీయులు <laughs> లింగమనగా స్త్రీ పురుష చిహ్నమని భ్రమపడి తమలో తాము ప్రచారము చేసుకొనిరి. అంటే లింగమంటే ఇది కాదు అని చెబుతున్నారండి. వారు దక్షుని అనుయాయులు. వారి ప్రవృత్తి ప్రకారము వారి లింగము వారికే వినియోగపడును, మిగిలిన వారికి దానితో ప్రమేయము లేదు. కొందరికి Siva lingam, కొందరికి తమ లింగము లేక నరపురుష లింగము నచ్చుట వారి వారి స్థితిగతులను బట్టియే. కొందరికి అది నచ్చుతుంది, కొందరికి ఇది నచ్చుతుంది, వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి అంటున్నారు మాస్టారు. ఎవరికి దేని రుచి తెలియనో వారు దానిని ఉపాసించుచున్నారు అంటున్నారండి మాస్టారు.
ఎడమ పాదము కుడి తొడపై నుంచి, ఎడమ హస్తము ఎడమ తొడపై నుంచి దక్షిణామూర్తి ఆసీనుడై ఉండెను. ఎడమ పాదము కుడి తొడపై ఉన్నదటండి. ఎడమ హస్తము ఎడమ తొడపై ఉంచాట. అదిగో ఆ రకంగా స్వామి ఆసీనుడై ఉన్నాడు. కుడి చేతిలో అక్షమాల ధరించి తర్కముద్ర ధరించి ఉండెను. చిత్తమున బ్రహ్మమునందు నిలిచి ఉండెను. <laughs> పరబ్రహ్మమునందు నిలిచి ఉన్నట్టండి. రోషము విడిచి మత్సరము లేక తన తత్వమున తానుండి యోగ విద్యా పట్టాభిషిక్తుడై దర్శనమిచ్చెను. దర్భలతో అల్లిన ఆసనమున ముని అయి కూర్చుండెను. అదిగో అలా ఉన్నాడు స్వామి. యోగీంద్రులు వినుచుండగా నారదునితో లలితముగా ప్రియ సంభాషణము చేయుచుండెను. నారదునితో ప్రియ సంభాషణము చేస్తూ ఉన్నాడండి. వానిని చూచి లోకపాలకులు మునులు భక్తితో వాని పాదములకు నమస్కరించిరి. Brahma ను చూచి గౌరవమున లేచి నిలబడెను అని అంటూ ఉన్నారండి. కనుక ఆ పరమశివుడు అంత చక్కటి స్వామిని చక్కగా వీళ్ళు దర్శనం చేసుకున్నారు. దీనిలో ఇంకా మాస్టారి వివరణ చెప్పుకోవాల్సి ఉందండి. ఆ వివరణ చెప్పుకుంటూ రేపు ముందుకు వెళదాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.